మనం గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల్లో పనిచేసినాం. నేను కూడా ఎన్నికల్లో పనిచేసినాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలా, అతనికి ఒక అవకాశం ఇవ్వాలా, అతనికి ఒక అవకాశం ఇస్తే వాళ్ళ తండ్రిలాగా మైనార్టీలకు మంచి సంక్షేమ పథకాలను నేను అందిస్తానని చెప్పి అతను చెప్పిన మాయ మాటలు నమ్మి అతనికి మేమందరం కూడా ఓట్లేసి గెలిపించడం జరిగింది. అతను గెలిచినప్పటి నుంచి ఎవరికి ఏం చేశాడో మాకైతే తెలియదు, కానీ ముస్లిం సమాజాన్ని మనకు సర్వనాశనం చేసేసాడు. గతంలో చంద్రబాబు నాయుడు పేద ముస్లింల బిడ్డల పెళ్లిళ్ల కోసం దుల్హన్ పథకం ద్వారా 50,000 రూపాయలు డబ్బులు ఇస్తుంటే, నేను అధికారంలో వచ్చిన తర్వాత 1,00,000 రూపాయల డబ్బులు పెళ్లికి వారం ముందర పెళ్లి కూతురు చేతిలో పెడతానని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 50,000 పక్కన పెడితే రూపాయి కూడా ఇవ్వకుండా 4.5 సంవత్సరం దాకా ఈ దుల్హన్ పథకాన్ని తుంగలో తొక్కిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా విదేశీ విద్యా పథకం, మా బిడ్డలు ఎవరైతే చదువుకున్నారో వాళ్ళు విదేశాల్లో వెళ్ళి చదువుకోవడానికి అవకాశం కల్పిస్తూ గతంలో చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్యా పథకం ఏర్పాటు చేస్తే దానికి ఇంకొక 5 లక్షలు ఎక్స్ట్రా నేను ఇస్తానని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసి ఎలక్షన్స్ అయిన తర్వాత ఆ విదేశీ విద్యా పథకానికే తన తూట్లు పుడిచి సర్వనాశనం చేసేసాడు. రూహుల్ జాన్ అని చెప్పి ఒక నా మహిళా సోదరిమణి, అనంతపూర్ జిల్లాకు చెందిన మహిళా సోదరిమణి, వాళ్ళ కూతురు విదేశాలు ఇరుక్కుంటే ఇతను డబ్బులు వేయకపోతే కాలేజీ వాళ్ళు కాలేజీ నుంచి బయటికి పంపించేస్తే, ఈ దేశంలోనే పంపించేస్తారు, విదేశాల్లో ఎందుకు ఉంచుకుంటారండి? పంపించేస్తే ఆ బిడ్డ తల్లి ఆ బిడ్డను కాపాడుకోవడానికి ప్రభుత్వానికి నా కిడ్నీ అమ్ముకోవడానికి నాకు పర్మిషన్ ఇమ్మని చెప్పి లెటర్ పెట్టింది. అంటే 570 మంది ముస్లిం బిడ్డల జీవితాలను నాశనం చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమంటారా? అదేవిధంగా ఉర్దూ యూనివర్సిటీ, మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీని చంద్రబాబు నాయుడు గారు స్థాపిస్తే ఆ మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీని సర్వనాశనం చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమంటారా? అదేవిధంగా హజ్ యాత్రకు వెళ్ళడానికి హజ్ హౌస్లు 2 కట్టించినాడు చంద్రబాబు నాయుడు గారు. కేవలం చంద్రబాబు నాయుడు కట్టించాడనే నేపంతో ఆ హజ్ హౌస్లను ఖండం చేసి సర్వనాశనం చేసేశారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. 4% రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేసిన వ్యక్తి ఆర్ కిష్టయ్య గారు. అతను ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో అతనికి నోటికి వచ్చినట్లు తిట్టినాడు. అతను బీసీల ద్రోహి అని చెప్పి, నమ్మక ద్రోహి అని చెప్పి, నువ్వు చచ్చిపోతావు, నీకు పురుగులు పడతాయని చెప్పి శాపాలు పెట్టిన వ్యక్తి ఎవరంటే ఆర్ కిష్టయ్య. అతను తెలంగాణకు చెందిన వ్యక్తి. తెలంగాణ నుంచి అతను తీసుకుని వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యసభకు పంపించాడు. ఎవరైతే 4% రిజర్వేషన్ అమలు కాకూడదని సుప్రీంకోర్టులో కేసు వేసిన ఆర్ కిష్టయ్య గారు ఉన్నారో అతనికి తీసుకొని వచ్చి రాజ్యసభకు పంపించిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి. అందుకని నీకు ఓట్లు వేయమంటావా?
ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏఏ బిల్లులు వచ్చినాయి. ఆ బిల్లులు వచ్చినప్పుడు రాజ్యసభలో వాళ్ళకు మెజార్టీ లేదు. రాజ్యసభలో బీజేపీ పార్టీ వాళ్ళకి మెజార్టీ లేదు. బీజేపీ పార్టీ వాళ్లకు మెజార్టీ ఎప్పుడు వచ్చిందంటే వీళ్ళ దగ్గర ఉన్న రాజ్యసభ సభ్యులందరూ కూడా ఆ బిల్లుకు సపోర్ట్ చేశారు. అది కేవలం ఆంధ్ర రాష్ట్రానికి కాదు, భారతదేశంలో ఉన్న ముస్లింలందరికీ జగన్మోహన్ రెడ్డి ఆ బిల్లుకు సపోర్ట్ చేసి ద్రోహం చేసినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లిం సమాజం ఓట్లు వేయాలా ఒకసారి చెప్పండి. మాట్లాడితే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అంటున్నారు. బీజేపీతో 5 సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు అది ఒకసారి చెప్పగలవా? ఈరోజు మైక్ పట్టుకొని నువ్వు చెప్తున్నావు మీటింగ్లలో సైకిల్ ఇంటి బయట ఉండాలా, గ్లాసు షింకులో ఉండాలని చెప్పి. ఏదైతే ఈ 3 పార్టీల పొత్తుంది, ఈ 3 పార్టీల పొత్తులో బీజేపీ పార్టీ కూడా పొత్తులో ఉంది కదా. బీజేపీ పార్టీ గురించి నువ్వు ఏదైనా చెప్తున్నావా? సైకిల్ అంట బయట ఉండాలా, గాజు గ్లాస్ వచ్చి షింకులో ఉండాలంట, లోటస్ వచ్చి లోటస్ పాండ్లో ఉండాలా. ఇల్లు లోటస్ తోడు ఉండాలి. నీ ఇంటికే నువ్వు లోటస్ పాండ్ అని పేరు పెట్టుకున్నావు. నువ్వు పన్నెత్తి బీజేపీ వాళ్ళకు ఒక మాట చెప్పటం లేదు. మీ నాయకులు, నువ్వు, మీరందరూ కూడా చెప్తున్నారు, ఎన్ని సీట్లు మేము గెలిస్తే అన్ని సీట్లు మేము తీసుకొని పోయి బీజేపీ పార్టీకి మేము మద్దతు ఇస్తామని చెప్పి. అంటే నువ్వు బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తే నీకు మేము వచ్చి ఓట్లు వేసేయాలా? ఈయన ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వెళ్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం మాకుంది. గతంలో కూడా బీజేపీతో అతను పొత్తు పెట్టుకున్నాడు. ఎక్కడైతే మైనార్టీలకు సంబంధించిన సమస్యలు వస్తాయో, ఎక్కడైతే దళితులకు, ఎస్సీ ఎస్టీలకు ఇబ్బంది వస్తుందో ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు బయటికి వస్తారని ఒక నమ్మకం మాకుంది. నీ మీద మాకు నమ్మకం లేదు. ఇతను డైరెక్ట్గా పొత్తు పెట్టుకొని నేరుగా పోతున్నాడు, నువ్వు వెనకాల మెట్లెక్కి గోడ దూకిపోతున్నావు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది. సిటీ కాన్స్టిట్యున్సీలో నారాయణ గారు గెలుస్తున్నారన్న వాస్తవం ఒక సంవత్సరం ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ తెలుసు. ఏదైతే నారాయణ గారు ఉన్నారో అతను మేము ఓట్లేసి గెలిపించలేదు. అతను ఎమ్మెల్సీ లాగా ఉండి నెల్లూరును సస్యశ్యామలం చేశారు. ఒక విజన్ పెట్టుకున్నాడు అతను. నెల్లూరులో ఉన్న ట్రాఫిక్ సమస్యలను అంతరింపజేయాలా, నెల్లూరులో ఉన్న ప్రజలకు ఆహ్లాదకరమైన గాలులు తగలాలంటే ఎక్కడైనా సాయంత్రం పూట కూర్చోవాలంటే ఎక్కడ ప్లేసులు లేవు కాబట్టి పార్కులు డెవలప్ చేయాలా, నెల్లూరులో మంచి రోడ్లు వేయాలా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను తీసుకొని రావాలా, మంచినీటి ఏదైతే సురక్షితమైన మంచినీటి పథకాన్ని అందించాలా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను పెట్టి ముస్లింలలో, ఎస్సీ ఎస్టీ బీసీలలో నైపుణ్యం ఉన్న వ్యక్తులకు నైపుణ్యం సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు చేయాలని చెప్పే ఆలోచనతో ఒక విజన్ పెట్టుకొని ఒక విద్యావేత్త అతను ఏ విధంగా సమాజాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలా, విద్యార్థులు యువకులను ఏ విధంగా ఉత్తేజపరచాలని చెప్పే ఆలోచనతో పనిచేసే వ్యక్తి ఎవరైనా మనకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే అది ఖచ్చితంగా నారాయణ గారు అని చెప్పి మనం చెప్పుకోవాలి. అటువంటి మహోన్నతమైన వ్యక్తి నిలబడిన తర్వాత గతంలో మేము తప్పు చేసాం, ఈసారి ఇతన్ని భారీ మెజార్టీ తీసుకుని రావాలని చెప్పి జనాలు అతని వెనకాల వెళ్తున్నారు. కొంతమంది చెప్తున్నారు అది అలాగా, ఇది ఇలాగా, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పి. ఎవరు ఏం చెప్పినా మహిళలతో సహా ప్రతి ఒక్కరు కూడా ఈసారి ముస్లింలు చంద్రబాబు నాయుడు బీజేపీతో పోతాడా, ఎవరితో పోతాడా మాకు అవసరం లేదు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో మా బిడ్డలకు రక్షణ ఉంటుంది, మా బిడ్డలకు ఉపాధి ఉంటుంది, మేమందరం కూడా సంతోషంగా ఉండగలమని ఒక నమ్మకం అయితే జనాల్లో ఉంది. ఈ చంద్రబాబు నాయుడు వల్ల ఏదైనా జరిగితే అది ఎక్కడ ఓపెనింగ్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందని చెప్పి 5 రూపాయలకి అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు కూడా ఎత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నెల్లూరులో ముస్లిం మహిళల కోసం ఏర్పాటు చేసిన గోషా హాస్పిటల్, ఆ గోషా హాస్పిటల్ని కూడా అతను పూర్తి కాకుండా అడ్డుకున్నాడు. నెల్లూరులో ఉన్న ప్రజలు ఎవరు అమాయకులు కాదు. నేను చెప్తే ముస్లిం సమాజం మొత్తం నా మాట విని ఓట్లు వేసేస్తారు, లేదా ఎవరైనా చెప్తే వాళ్ళ మాట వినేసి ముస్లిం సమాజం ఓట్లు వేసేస్తారనే అపోహల నుంచి నాయకులందరూ బయటికి రావాలా. ఖచ్చితంగా ముస్లిం సమాజం మంచి ఏంది, చెడు ఏంది, మంచి ఎక్కడ జరుగుతుంది, చెడు ఎక్కడ జరుగుతుంది, ఎవరిని గెలిపించుకుంటే మాకు బంగారు భవిష్యత్తు ఉంటుంది, ఎవరిని గెలిపించుకుంటే మేము నాశనం అయిపోతామనే ఆలోచన ఈ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం, జగన్మోహన్ రెడ్డి గారి చలువ వల్ల మా ముస్లిం సమాజం మొత్తం తెలుసుకొని ఉంది. కాబట్టి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లిం సమాజం నాకు తెలిసినంత వరకు ఓటు వేయదు. వాళ్ళ తోడు తిరిగినా కానీ ఓట్లు మటుకు తెలుగుదేశానికి వేస్తారనే వాస్తవాన్ని నేను పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నా.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూస్ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యా బోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యా బోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. Avenues senior secondary school.
Contact 9247007000.